Welcome to T G twenty four T V. నేను సుమలత. కామ్రేడ్ మావో నలభై ఎనిమిదవ వర్ధంతి సిపిఐఎంఎల్ మాస్ లైన్ ఇల్లందు పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు చంద్ర కృష్ణమూర్తి మెమోరియల్ ట్రస్ట్ భవనంలో జరిగింది. చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి రెండు నిమిషాలు మౌనం పాటించారు. ఈ సందర్భంగా సిపిఐ మాస్ లైన్ రాష్ట్ర నాయకురాలు చంద్ర అరుణ పాల్గొని మాట్లాడుతూ, చైనాలో విప్లవాన్ని సాధించిన మార్క్సిస్ట్ మహోపాధ్యాయులు కామ్రేడ్ మావో జెడాంగ్ బాటలో భారతదేశంలో సమ సమాజ స్థాపనకి ముందుకు సాగాలని పిలుపునిచ్చారు.
వెనుకబడిన చైనాలో నూతన తరహాలో విప్లవాన్ని సాధించేందుకు కృషి చేసిన మావో ఆలోచన విధానం శ్లాఘనీయమన్నారు. మార్క్స్, ఎంగెల్స్, లెనిన్ల సిద్ధాంతాల వెలుగులో చైనాలో విప్లవానికి మావో సారథ్యం వహించారని ఆయన తెలియజేశారు. మార్క్స్ రూపొందించిన సిద్ధాంతంలో పెట్టుబడిదారీ దేశాలలో ముందుగా విప్లవాలు వస్తాయని చెప్పారని, ఆ వెలుగులోని రష్యాలో లెనిన్ విప్లవం సాధించారని అన్నారు. తనదైన శైలిలో వెనుకబడిన వ్యవసాయక దేశం, రాచరిక వ్యవస్థ కలిగిన దేశంలో విప్లవాన్ని మావో నడిపించారని పేర్కొన్నారు. లాంగ్ మార్చ్ ద్వారా ఇరవై సంవత్సరాలలో పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలోనే చైనాలో విప్లవాన్ని సాధించారని వివరించారు. భారతదేశంలో కూడా ఈ తరహా విప్లవం సాధించేందుకు సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ పోరాడుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డివిజన్ సహాయ కార్యదర్శి బోస్, పట్టణ కార్యదర్శి షేక్ యాకూబ్ షావలి, ఐఎఫ్టియు ఇల్లందు ఏరియా కార్యదర్శి వెంకటేశ్వర్లు, ఏరియా కమిటీ సభ్యులు సీతారాములు, నరేష్, పార్టీ పట్టణ నాయకులు పిల్లి మల్లేష్, ఎస్డి రంజాన్, బాలు, శ్యామ్, భిక్షపతి తదితరులు పాల్గొన్నారు.
మార్క్సిజం లెనినిజం మావో ఆలోచన విధానం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి,
మార్క్సిజం లెనినిజం మావో ఆలోచన విధానం
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి. సిపిఐఎంఎల్ మాస్ లైన్ వర్ధిల్లాలి. సిపిఐఎంఎల్ mass line జోహార్ కామ్రేడ్ మావోకు, జోహార్ కామ్రేడ్ మావోకు, జోహార్ కామ్రేడ్ మావోకు. సాధిద్దాం మావో ఆశయాలని. వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం మావో ఆలోచన విధానం.
మార్క్సిస్ట్ మహోపాధ్యాయుడు మావోకి, మార్క్సిస్ట్ మహోపాధ్యాయుడు మావోకి, మావో గారి ఆశయాలను.
జోహార్లు.
మార్క్సిస్టు మహోపాధ్యాయుల్లో ఒక ముఖ్యమైనటువంటి మార్క్సిస్టు నాయకుడు. అట్లాగే చైనాలో విప్లవానికి నాయకత్వం వహించి విప్లవాన్ని విజయవంతం చేయటంలో ముందు భాగాన నిలబడ్డటువంటి కామ్రేడు మహోపాధ్యాయుడు మావో గారి నలభై ఎనిమిదవ వర్ధంతి ఈరోజు. కామ్రేడు మావో గారు అక్కడ ఉన్నటువంటి చైనాలో ఉన్నటువంటి చాంకై షేక్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా అతని ప్రజలపైన అతను చేస్తున్నటువంటి అణిచివేత, అక్రమాలు, దౌర్జన్యాలు, వీటన్ని నిరంకుశత్వానికి వ్యతిరేకంగా అక్కడ ఉన్నటువంటి చైనాలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా సమీకరించినటువంటి వ్యక్తి. అంతేకాకుండా హూనాను రైతాంగ పోరాటంలో, అంటే అక్కడ ఉద్యమంలో రైతుల పాత్ర కూడా ప్రముఖమైంది అని చెప్పి గుర్తించాలని చెప్పి తను ఆంతరంగికంగా సైద్ధాంతిక పోరాటం చేసినటువంటి వ్యక్తి. అక్కడ మావో గారు చైనాలో ఉన్నటువంటి నిర్దిష్ట పరిస్థితులకు అనుగుణంగా మార్క్సిజాన్ని అన్వయించినటువంటి వ్యక్తి. అదే సమయంలో చైనాలో ఉన్నటువంటి అతివాదానికి, మితవాదానికి, వివిధ ధోరణులకు వ్యతిరేకంగా పోరాడి పంతొమ్మిది వందల నలభై తొమ్మిదో సంవత్సరంలో అక్కడ విప్లవాన్ని విజయవంతం చేశారు. కామ్రేడ్ మావో గారు చనిపోయి ఇప్పటికీ నలభై ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. ఈ సందర్భంగా మనం ఇక్కడ కామ్రేడ్ మావో గారిని, మహోపాధ్యాయుల్ని స్మరిస్తూ జోహార్లు అర్పిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఇవాళ మహోపాధ్యాయులు మావో గారికి నివాళులు అర్పించడం అంటే
Please subscribe the T G twenty-four T V.
T G twenty four के लिए भी सब्सक्राइब करो। हर लोग आप पूरा देख लेंगे, पूरा ऑल ओवर इंडिया में आपका चैनल को सक्सेसफुल होना।
T G twenty-four T V subscribe చేయండి.
Uh, subscribe the T G twenty-four channel and uh, give a support to this T V channel.
Hello everyone, please subscribe T G twenty-four T V. Thank you so much.
T G twenty four T V అండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.